Good morning leaders, నా పేరు వచ్చేసి చంద్రశేఖర్. ఆ, మనం వెస్టేజ్లో ఫుడ్ సప్లిమెంట్ని సార్కి ఇవ్వడం జరిగింది. ఆ, సార్ పేరు వచ్చేసి, సార్ మీ పేరు?
నా పేరు శ్యామప్ప సార్.
శ్యామప్ప. ఆ, సార్ మనకు విలేజ్ వచ్చేసి ఎక్మే గ్రామం, బషీరాబాద్ మండల్, తాండూరు నియోజకవర్గం, వికారాబాద్ జిల్లా, తెలంగాణ. సో సార్కు మోకాళ్ళ నొప్పులకు మనం ఫుడ్ సప్లిమెంట్ మన వెస్టేజ్ ప్రొడక్ట్ నుంచి, ఆర్గానిక్ నుంచి సప్లిమెంట్స్ ఇవ్వడం జరిగింది. సో మనం ఏమేమి ఇచ్చామంటే కాల్షియం, తర్వాత గ్లూకోజమైన్, తర్వాత అలోవెరా, నోని, కొలాజిన్, క్రిల్ ఆయిల్, దాంతోపాటు నెక్స్ట్ వచ్చేసి C M D minerals. So wonderful product అన్నట్టు ఈ వండర్ఫుల్ ప్రొడక్ట్స్ని మనం అందించడం జరిగింది. సో సార్కు ఇంతకుముందు ఎలా ఉండేది, సో ప్రజెంట్ ఎలా ఉన్నదని సార్ మాటల్లోనే మనం విందాం. సార్, ఇంతకుముందు మీరు మోకాళ్ళ నొప్పులకు ఎక్కడైనా చూపించుకున్నారా?
మా చూకున్నా సార్, చాలా సార్లు సార్. ముప్పై దవాఖానలు అయిపోయా, మా చూకున్నా చాలా అయ్యింది. ఇవి దేవుళ్ళు నాకు ఇవి.
సో సూపర్ సార్,
ఇవి దేవుళ్ళలాగా నాకు నేను నచ్చుకున్నాను. మీ మీ మెడికల్ నేను నచ్చుకున్నా అంతే సార్.
super sir. చూశారు కదా సార్ మాటల్ని వింటాం. అంటే ఇంతకుముందు ఎన్ని హాస్పిటల్ చూపించుకున్నారు బయట?
ముప్పై దగ్గర అయిపోయినా సారు.
ముప్పై హాస్పిటల్ చూపించుకున్నారు. ఎన్ని సంవత్సరాల నుంచి?
ఐదు సంవత్సరాలు అవుతుంది.
సో ఐదు సంవత్సరాల నుంచి మోకాళ్ళ నొప్పులకు
కానీ ఇట్లా మోకాళ్ళు ఇట్లా ఎప్పుడు కూర్చున్నా నిన్న కూర్చున్నా సార్ నేను. ఇప్పుడు మీ గోళ్ళ నుంచి నేను ఇట్లా సరిగ్గా తిరగలుగుతున్నా.
ఇప్పుడు మంచిగా తిరగగలుగుతున్నారు కదా?
ఇట్లా రా ఒక దగ్గర వస్తున్నాయి మంచిగా.
ఓకే ఓకే
అప్పుడు ఇట్లా కూర్చుంది సార్, నాకు రాకుండా కాళ్ళు ఇట్లా ఇట్లా కూర్చుంది. ఇప్పుడు ఇట్లా, ఇప్పుడు హ్యాపీగా, ఇప్పుడు హ్యాపీగా.
ఇప్పుడు హ్యాపీగా తిరగలుగుతున్నారు. సో చూడండి లీడర్స్, ఎంత వండర్ఫుల్ రిజల్ట్ ఉన్నాయి. సో మన వెస్టేజ్లో సో అన్ని ప్రొడక్ట్స్ వండర్ఫుల్ హెల్త్ కాపాడవచ్చు. సో న్యాచురల్ ఉంటాయి, ఎవరికైనా సజెషన్ చేయొచ్చు.
అదే
సో మీ కింద ఈ నెంబర్కి అయితే ఎవరైతే ఈ నెంబర్ మనకు డిస్క్రిప్షన్లో ఇస్తామో ఆ నెంబర్కి కాంటాక్ట్ ఇవ్వండి. సో ప్రతి ఒక్కరికి ఈ అవకాశం కల్పించండి. పది మంది ఆరోగ్యాన్ని కాపాడదాం. I wish all the best అందరికీ.
మీరు ఏం చేసినా మంచి, మీరు ఏం ఏమి మీకు జనమే సార్.
పది మంది జీవితాన్ని కాపాడదాం అనుకుంటాం.
మీకు ఈ మాత్రం మంచి వాడాలి, చాలా మంచిది. తెలియనుకోలు తెలియదు కానీ కానీ ఇది వాడిన వాడు బాగుపడతాడు.
సో చూసారు కదా లీడర్స్, ఎంత వండర్ఫుల్ ఎంత వండర్ఫుల్ ప్రొడక్ట్స్ని మనం అందించడం జరుగుతుంది.
ఇది వాడినవాడు బాగుపడతాడు.
కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ అవకాశం ఇద్దాం, అందరి జీవితాల్ని బాగుపడదాం. బయట తెలియక ఎన్నో లక్షలు పెట్టుకున్నారు.
లక్షలు పెట్టి వేస్ట్. వీళ్ళు ఇవి వాడితే మనకు ఎన్ని ఉన్నది బలము, శక్తి, జ్ఞానం, బుద్ధి అన్నీ దీంట్లో ఉన్నాయి.
ఎస్. సో ఇంతకుముందు వేరే హాస్పిటల్లో ఎన్ని వరకు పెట్టుకున్నారు సార్ డబ్బులు?
ముప్పై దగ్గర అయిపోయిందంటే లక్ష రూపాయల దగ్గర పెట్టుకున్నా.
సో చూడండి లీడర్స్, లక్ష రూపాయల దగ్గర పెట్టుకున్నారంట, ముప్పై హాస్పిటల్ చూపించుకున్నారంట. సార్ మాటలు వింటున్నాం మనం. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకు.
మరే.
ప్రతి ఒక్కరికి ఇవి అందిద్దాం, ప్రతి ఒక్కరి ఆరోగ్యాన్ని కాపాడదాం. I wish you all the best.